ఏమన్నా
కాయలంతా ఎక్కువ వచ్చినాయి దీనికైతే. ఇట్లా రాలేదు కదా ప్రతి ఒక్కదానికి.
త్రిప్స్ అమ్మా, ఇగోమ్మా ఇగోమ్మా, త్రిప్స్ లేకుండా ఉండదమ్మా.
అది అన్నీ
త్రిప్స్ ఏంటంటే దానికి ఇంట్రెస్ట్ అమ్మా, దానికి కావాలి.
అదంతా అదేలే. అది ఒకటి కాయ చీకు వచ్చింది.
ఇదిగోమ్మా రండి, ప్రతి దానికి ఉంటుంది మీకు. ఇప్పుడు ఇంకా మీకు కనపడదమ్మా. చూడండి, ఇవన్నీ అంతే ఉంటాయి. వీటికి సరైన డెఫిషియన్సీ ఇవన్నీ సరైన కొన్ని బలాలు లేకుండా అట్లా వచ్చింది. ఇదిగో ఇది ఇట్లా ప్రాబ్లం వచ్చింది, ఇది చూడండి. సో ఇది వర్కౌట్ కాదు మీకు, దయచేసి తీసేయండి. ఇది ఒక ఏదైనా మందు రోగం అంటే మందు కొట్టి కంట్రోల్ చేయొచ్చు. ఇది ఇంకొకసారి మా లైఫ్లో మా మచ్చపడ్డదంటే ఇంక జీవితానికి పోతుంది.
అదే అదే రాదు.
సరేనా? ఇంకేం చెప్పాలమ్మా?
ఏం లేదు, మాకు తెలియదు సార్, ఈ పంట గురించి తెలియదు.
బాధపడగా అమ్మాట అనొద్దు, అనేది వెళ్తే మీకు అధైర్యపడద్దు. ఓకే, నీకు ఇంకా టైం చాలా ఉంది. లక్కీగా ముందు పోయి తప్పు చేసి మళ్ళీ కూర్చొని మళ్ళీ సరే కరెక్ట్ చేసుకుందాం. మరి నాకు సలహా వరడ పెట్టారు
అదే సార్, అది నీళ్ళు గడ్డి అది కారుకోకుండా ఇక్కడ రాకోకుండా ఉండే ఒక 10 రోజులేమో దానికి అదంతా ఇది చేసి.
డ్రిప్పా. ఇప్పుడు మన నీళ్ళు ఆపారా ఏంది?
లేదు సార్, నీళ్ళు పెడతాను.
నీళ్ళు పెడితే అయ్యి నీళ్ళు కనపడతలేదుగా.
లేదు, ఈ రోజు పెట్టలేదు ఇప్పుడు.
లేదమ్మా, నెర్రిస్తుంది, నెర్ర కనపడుతుంది. నీళ్ళు ఎడని నీళ్ళు లేవు ఈడ.
అదంతా
అక్కడ వరకు రా సార్.
ఎక్కడుందమ్మా నీళ్ళు?
ఇది ఇది
అన్నా వాటర్ పెట్టమంటే ఇదంతా పెట్టాలమ్మా. ఎంత తడవాలమ్మా? ఆడనే కదమ్మా.
ఇక్కడ ఇక్కడ వరకు వచ్చేసి
ఏమా వాటర్ ఆడ కదమ్మా, మొత్తం తడవాలి.
ఒక
దాని రూట్ వ్యవస్థ అనేది చుట్టూరు ఉంటుంది ఇట్లా. అక్కడే నీళ్ళు పడితే ఏం ఉపయోగం?
అదే అట్లే చేస్తాను. రెండు ఏమన్నాడు అప్పుడు తేజ?
కొంచెం తడవాలి బాగా. రెండు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సరే ఒకటి వేసుకుంటే ఏం ప్రాబ్లం లేదు. నీళ్ళు ఎక్కువ ఇవ్వు. ఎంత ఉంది?
వాటర్ ఎక్కువ వస్తే ఇగుర్లు వస్తున్నాయి కదా సార్.
ఎంత ఉంది? 8 LPS ఎంత పెట్టావు డ్రిప్పు?
8 సార్
మరి 8 అయితే వదులు, బాగా బాగా తడి చేయండి.
ఇడుస్తాను సార్.
ఈ మన ఈ భూమికి ఎంత నీళ్ళు ఇచ్చినా ఏం ప్రాబ్లం లేదు. మరి ఇంకో ప్రాబ్లం ఏంటి? చెట్లు ఎంత బాగున్నాయి, బంగారులాగా ఉన్నాయి.
ప్రాబ్లం చెప్పు, ఇగుర్లు వస్తాయంటావు.
ఏమా నానా నానా నీళ్లు బాగా ఇచ్చుకోవాలి.
నీళ్ళు ఎక్కువైతే ఇగుర్లు వస్తాయి
ఎవరు మాట నమ్మకాకు. స్ట్రెస్ తగ్గుద్ది మొక్కలకి, క్లియర్ అయితే.
అంటే వాటర్ ఎక్కువ వస్తే ఇగుర్లు వస్తాయని అంటారు.
లేదా లేదా మాదే లేదమ్మా, అస్సలు అలాంటి ఆలోచన పెట్టుకోవద్దు మీరు, తప్పది. డ్రై పీరియడ్ కరెక్ట్గా ఇవ్వాలి, కరెక్ట్ మందులు చేసుకోవాలి, దానికి ఏమైనా రోగాలు ఉంటే సరి చేసుకోవాలి, ఇతరాలు వెళ్ళాలి. ఇతరాల తర్వాత మళ్ళీ ఒక 10 days దాకా కామ్గా ఉండాలి. పూతలు స్టార్ట్ కాగా నీళ్ళు పెట్టుకోవాలి, మళ్ళీ నీకు సేమ్ ఫ్లవర్ స్టార్ట్ అవుతుంది. ఇంకంతే కదా. దీంట్లో చిగుర్లు వచ్చిన తర్వాత పూతలు, పూతలు వచ్చిన తర్వాత ఇవన్నీ ఇంకా బాగా తప్పు చేసావు పెద్దనా. ఇంకేందా నేను సాధంగా
ఒక ఎకరా.
చూడండి ఎంత క్లియర్గా దీనికి రోగం వచ్చి కనపడుతుంటే మీరు కనీసం ఒక ఎవరన్నా కొంచెం మంచిగా చదువుకున్న చెప్తారు ఇది రోగం ఉందని.
ఒకవేళ అట్లా అందుబాటు అయితే అట్లా కనుక్కో.
వదిలేసుకోవాలనుకున్నాను. తీయాలి, ఇలా తీయండి కనీసం.
తీసేస్తా.
వదిలేసి ఆడికి పోతారు సార్? అమెరికా పోతావా అన్న? జర్మనీ పోతావా?
వదిలేయాలన్నా కానీ మందు కొట్టు.
వదిలేసుకుని ఆడికి పోతావా? వదిలేసుకున్నా మళ్ళీ పంట ఎరికే రావాలిగా.
కనుక్కో.
మన చెట్లు శుభ్రంగా ఉండాలిగా.
ఏ టౌన్ వాళ్ళు అన్నారు, చూద్దాం.
నువ్వు నీళ్ళు ఇంకా బాగా ఇచ్చుకొని ఇంకా చాలా అభివృద్ధి వస్తాయి వెంటనే.
ఫోన్ చేయి.
అవును, కానీ చాలా మంది చెట్లు నెంబర్ 1 బాగా చేసుకుంటే 40 కేజీలు తీయచ్చు ఈజీగా, 40-50 కూడా తీయచ్చు. దీంట్లో అంత స్టఫ్ ఉంది. ఇంత త్రిప్స్, ఇంత అఫిడ్స్, సక్కింగ్ పెస్ట్ వచ్చిందాక ఏం చేశారు మీరు?
ఏదో వాళ్ళు ఆడ తీసుకుపోయి ఫోటోలు తీసుకుపోయి ఇస్తే వాళ్ళు ఇస్తారు.
ఫోటోలు కాదయ్యా, ఇది మినిమం బేసిక్ అన్నా.
అది నువ్వు తెలుసుకునేదంటే మళ్ళీ పాపం సార్ తెలియలేదు.
నిన్నేమన్నా ఎగ్జామ్ రాయమంటున్నారా లేకపోతే ఎగ్జామ్ రాపిస్తారా నీతోనే? అడేగాక మళ్ళీ రోగం ఉందంటాయి, మళ్ళీ కొత్త రోగాలు ఉంటాయి. అట్లాంటి రోగాన్ని తీసుకెళ్ళి ఒక కాడ పెట్టి కాలబెట్టండి, మంట పెట్టండి.
మంట పెట్టేసి.
దాంట్లో రోగాలు ఉన్నాయి ఆల్రెడీ. అట్టపడైతే మళ్ళీ అక్కడ తలకాయ నొప్పి. ఎందుకు అవసరం? చూడు ఎన్ని రోగాలు అన్నా చూడు, ఎన్ని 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 ప్రాబ్లమాటిక్. అవసరమా? సరేనా?
సరే.
ఇంకా నువ్వు స్టార్ట్ చేయ. ఇంకా ఈ కాదులే కానీ ఎవరు అంతేకమ్మా రా. ఇది సోదరులరా మన రైతు గారి పరిస్థితి.
సార్ నాది డౌటు, పెద్ద కాయ అయిన తర్వాత కూడా టిప్స్ ఉంటుందా?
చెప్పండి అయ్యా.
అట్లే అప్పుడు కూడా కొట్టుకోవాలా?
సార్ కోసిన దాకా ఉంటుందన్నా, కోసిన దాకా ఉంటుంది. అదే అడిగి అది కాయ పడ్డ కొంత సైజు ఉండరాదు ఇంకా అది.
కొడతానే ఉండాలనా? రాదు కదా, అది
ఈ ఫ్లవర్ ఉందిగా, ఈ ఫ్లవర్ ఉందిగా, అవును ఈ ఫ్లవర్ ఉంది కన్నా, ఈ ఫ్లవర్ ఉన్నప్పుడే దాన్ని కంట్రోల్, తర్వాత ఏం చేయలేదు అది.
ఫ్లవర్ మీద పడుతుంది నువ్వు దాని ప్రభావం. అది దాని మీద పడుతుంది. ఏం చేయదా?
ఇది చూడండి, వచ్చింది చూడండి.
అదే వచ్చేసింది.
ఫ్లవర్ ఉన్నప్పుడే ఇతరాలు కొట్టంగానే చిగుర్లు స్టార్ట్ అయ్యి బొడ్డలు వచ్చే టైంకల్లా నువ్వు బాగా కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి, అంతే.
అంతేనా? కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి
త్రిప్స్ అనేది ఒక్కసారే, ఆ త్రిప్సే మెయిన్ దీనికి ఉన్న తలకాయ నొప్పి.
ఈ కాలం.
ఎస్, ఈ కాలం కదా ఎప్పుడైనా
ఈ మందులు కొడితే తేనీగలు రావని అనిపిస్తారు.
అదంతా ఏం లేదు.
చెప్పానుగా, ఇక్కడ డిస్టిక్లో తెలియకలు ఎక్కువ ఉంది, అది ప్రాబ్లం, అంతా ఇదే ప్రాబ్లం.
నేను చెప్పినా ఇది సృష్టి అయ్యా, సృష్టి తగ్గట్టుగా తేనీగ వస్తుంది అంతేను. నువ్వు దాని గురించి ఆలోచించద్దు అని చెప్పి.
ఇదే సంగతి సోదరులారా, మన అన్నగారి పరిస్థితి. ఆపరేషన్ సక్సెస్, పేషెంట్ డెడ్ అనమాట, ఇది పరిస్థితి.
ఏం చేస్తారు, ఇంకా పెట్టాము, ఇప్పుడు తీసేస్తే మళ్ళీ ఆగస్టు
అంటే ఉన్న ప్రాబ్లం ఏందంటావు? రాతలే రా, ఏం రైతు భయపడి సిగ్గుపడకూడదు మనం రైతులు, రైతు బిడ్డలు మనం. చెప్పు ప్రాబ్లం చెప్పండి.
ప్రాబ్లమే సార్. ఇంక ఇదే
అదే సార్, మూడు అప్పుడు పెట్టినాము, అప్పుడు తీసేసినాం, మళ్ళీ ఇప్పుడు పెట్టి ఇప్పుడు తీయాలి కదా.
అదే ఇప్పుడు బాగానే చేశారు, వచ్చినాయి కానీ త్రిప్స్ వచ్చినాయమ్మా. మీకు త్రిప్స్ గమనించారు, గమనించలేదు మీరు?
మేమైతే
గమనించినా సార్, ఆడ తీసుకుపోయి వాళ్ళు మందులు ఇస్తే మందులు అక్కడే షాప్లో సార్.
మందులు ఎవరు ఇచ్చారు? మనోళ్ళ? ఇంత బాగా చేశారు, ప్రతి ముళ్ళు నుంచి బాగా కాయలు అన్నీ వచ్చినాయి. వచ్చినప్పుడు నువ్వు చాలా డేరుగున్నావు తల్లి. ఈమెకి వ్యవసాయం ఇంకా వెనకుండా ఇంకా ఆమె కరెక్ట్గా చెప్తుందా?
ఏం తెలుసు సార్.
కాదు, సరదా మాట్లాడుతున్నాను. కాదమ్మా, ఇంత బాగా ఇన్ని తీసావు నీట్గా, 6 తీసారు, 5 తీసావు, ఎక్కడ పెట్టినా 4-5 తీసారు, ఇంత బాగా చేసుకున్నావు. అరే ఎప్పుడన్నా
అది వేరే పిల్లడు ఎందుకు రెండే పెట్టు అని అన్ని
నా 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 ఇంత ఉంచుకోవాలి, ఇంకా 2 పెట్టుకో, ఏం పర్లేదు, ఎన్ని పెట్టుకుంటాను మంచిది.
అంటే 2 కొమ్మలు లేదా 3 అని అంటే ఎక్కువ ఉండకూడదు దానికి బలం తక్కువ అవుతుంది, ఎక్కువ వస్తే బలం తక్కువ అవుతుంది అని.
నా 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 లేదమ్మా, ఎక్కువ పెట్టు కాదమ్మా, ఎక్కువ నానా ఎక్కువ పెట్టుకోండి మీరు.
మొన్న పెద్దన్న తేజ వాడు రెండే పెట్టమన్నాడు సారు, ఎక్కువ పెట్టుకో ఏం కాదు.
అన్నా.
లేదా 6, 7 ఉండాలా.
ఎన్ని పెట్టుకున్నా ఏం పర్లేదు, ఎన్ని పెట్టుకో, ఎన్ని పెట్టు.
12 పెట్టాయా బాబు?
కాదు
అన్నయ్య దగ్గర ఉండాలి చూడు.
ఇంకరా ఇంకేం తల్లి, ఇంకేం సంగతి చెప్పు, నువ్వు మాట్లాడరా తల్లి.
తేజ గారు రెండు పెట్టుకో అన్ని కట్ చేయాలి.
నాకంతే సార్, నాకు ఈ బాధ.
వాళ్ళంతా బిజినెస్లో ఉన్నారులే కానీ.
అప్పుడు పెట్టి లాస్ అయినాము, మళ్ళీ పెడితే మనకి డబ్బు లేని దాని విధంగా మళ్ళీ పెట్టాలంటే పంట పెట్టుకోవాలంటే భయం అవుతుంది సార్. అది పెట్టుబడి పెట్టాలి కదా అని.
సో ఇప్పుడు మరి ఏ అంటే అవును, మళ్ళీ పెట్టుబడి పెట్టాలి కరెక్టే.
అదే
ఇది మొత్తం ఎంత అంటే ఎవరికి 30,000 అంటుండకైనా 30, 35?
35 అన్నాడు.
సరే, అటు ఇటు అంతే ఉంటుందిలే. సో ఇప్పుడు మీకు అర్థం నేను చెప్పిందమ్మా, తీసేసి మొత్తం మళ్ళీ దీన్ని మొత్తం నీట్గా తీసేసి ఓకే.
అర్థమైంది సార్, తీసేసి
కొన్ని చూడండి ఇట్రండి, కొన్ని కొమ్మలు ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఈ కొమ్మ ఉందనుకోండి, దీనికి అసలు కొన్ని కాయలు లేవు చూడండి. దీనికి చూస్తే కొన్ని తక్కువ కాయలు ఉన్నాయి, దీనికి తక్కువ కాయలు ఉన్నాయి, సరేనా. ఇంకా పూతలు వస్తాయంటే పూతలు వచ్చేది కూడా లేదు మీకు. స్టార్ల నుంచి ఇంకా పూతలు కూడా రావట్లా, పూతలు కూడా లేవు తల్లి. సో వచ్చే ఇప్పుడు కొన్ని వస్తున్నాయి మొక్కలు.
అంటే మగ్గు వస్తాను కొన్ని
సో ఇంకా మనకేం ప్రాబ్లం లేదు కాబట్టి మనం ఏంటంటే వీలైనంత తొందరగా పెద్దనా ఇట్రా చూడు, ఇంకా ఇక్కడ నీకు ఆమె చూపించింది ఇప్పుడు మొగ్గ,
తీగ దిగుతుంది. దీన్ని కూడా ఆడ తీసుకుని
ఇదిగోనా ఇంకా మొగ్గ వస్తుంది, భయపడగాకు సరేనా. ఇంకా నీకు అందరూ ఆగస్టులో పోతున్నారు, ఇంకా నువ్వు ముందున్నావు, భయపడగాకు సరేనా. సో ఇట్లా చేస్తూనే చూడు మొగ్గ ఉన్న మొగ్గ కూడా ఏం జరుగుతుందో చూడు, మొగ్గ కూడా మొత్తం దీన్ని.
ఇది ఈ లైను ఆడ నీళ్ళు ఏదో అడ్డం పడి రాకోకుండా ఉండే ఒక 10 చూసుకోనిలే వాడు పట్టి
ఇంకేం సంగతి?
ఇప్పుడు అన్ని మళ్ళీ ఆ నీళ్ళు ఇటు చేతలకే ఈ మొగ్గ వస్తుంది.
సరే ఇంక మరి, కానీ ఇంకా వర్షం కూడా నీకోసం వస్తుంది. సరే తల్లి.
సరే సార్.
పురుగు మందులు, ఫంగిసైడ్స్ కొంచెం వీటిల్ని కాడల్ని ఈ ముళ్ళు చూడు తక్కువ మందికి వస్తుంది. ఇట్లా ముళ్ళు చూడు ఎంత బాగా తెప్పించుకున్నావు, ప్రతి ముళ్ళుకి కాయ వచ్చింది, ప్రతి ముళ్ళుకి కాయ, ప్రతి ముళ్ళు చూడు ఎట్టొచ్చింది ఇక్కడ, ఇక్కడ ఎట్టొచ్చింది చూడు.
కాయ వచ్చింది.
ఇట్లా నీకు ప్రతిదానికి రావాలి, రూల్ ప్రకారం రావాలి. ఎంత బలాలు పెట్టలా నువ్వు దీనికి,
ఎక్కువ పెట్టింది
పెట్లా ఎరువులు కాదు, కొంచెం ఫర్టిలైజర్స్ 3-4 కట్టలు, 4 కట్టలు, 4-5 కట్టలు అని చేతి చెప్పు,
ఎరువుగానే ఉంటే సరే వేయలేదు.
వద్దా వేరే వాళ్ళు వద్దండి, తక్కువ మళ్ళీ చెట్టు అయిన కాల్చింటే
2000 3000. అదే చెప్తున్నా, ఈ డిస్టిక్లో ఏంటంటే మేధావులు ఎక్కువ మంది ఉన్నారు, అది ప్రాబ్లం ఇక్కడ. అందరం జరగొడుతున్నారు ఇక్కడ. ఓకే
లాస్ట్లో 4 నెలల తర్వాత పెట్టి ఊరింది అంటారు, ఏం మొడ్డ ఊరుతుందా? 4 నెలల తర్వాత నేను ఇప్పటి నుంచి పెడతానంటే
ఇట్రా
లేదు, వాడు ఫస్ట్ పెడతామంటే వద్దని వాడు
ఊరుతుంది.
ఇదిగో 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 ఇదిగోమ్మా.
ఒక మూట చాలు అని నేను ఆడికి రెండు
వచ్చేసింది సార్.
నాకు న్యూట్రిన్స్ వాడితే నెమ్మర్
దానికి ఎంత చదువుకున్నాం సార్ మేము కానీ 10th.
మరి చదువు తెలియకలో నీకు ఇట్లా అయింది
రాని చెట్టుకు కూడా పూత వచ్చేసింది.
తెలుగు అంటే ఆయన ఎక్కువ చూసుకుంటారు సార్ తోట,
ఏమిలే 5,000 రూపాయలు న్యూట్రిన్స్
కాదమ్మా.
ఆయన 24 గంటలు.
వాడినా.
చిన్న ప్రాబ్లమ్స్ కూడా కరెక్ట్ నేను కూడా చూసుకోపోతే అట్లా ఇప్పుడు లాస్ట్ ఎవరికి నీకే వచ్చింది.
దొంగ నా కొడుకు. నువ్వు ఎరువుతో పాటి కనీసం ఒక మూట, నెలకు ఒక మూట, రెండు మూటలు నెలకి,
మాకే సార్. మొత్తం అంతా మెయింటైన్ అంతా ఆయనే చేసేది సార్. ఇదంతా వచ్చేసింది.
సరే ఎవరైతే కానీ అట్లే కాదు కదా.
నెలకి కట్ చేయి.
చూడు, తెలిసి తెలిసి ఎక్కడ అంటున్నారు చూడు, leaf.
నీకు ఎట్లా ఉంటుంది తోట?
My gods, too much problem ఉందా?
ఇంకొకటి ఎంతో కొంత బ్లైట్ వస్తుంది.
ఉన్నారు బాగా వ్యవసాయం చేసేవాళ్ళు
ఉన్నారు సార్, ఎవరు
అందరు తెలియగలలేగా. ప్రాబ్లం ఏంటి?
కొందరు వస్తారు, కొందరు రారు సార్.
చెప్పరు సార్, ఇక్కడ చెప్పరు.
అది
కాదు, ఇక్కడ అంతా ఎడ్యుకేటెడ్ రైతులు ఉన్నారు, గట్టోళ్ళు
ఎవరున్నా కానీ ఎవరెవరు సార్ వాళ్ళు పడాల్సిందే.
యాడికప్పా
అంతే అంటారా? కానీ చెడగొట్టడానికి అందరూ వస్తారు.
కాదు కదా నేను
కొమ్మలు వేరే కనపడుతుంది.
మళ్ళా రెండు దూర్లు చేసినా చూడప్ప, నీది పని చేయలేదు పెద్దగా. ఏ నా దాంట్లో కాలింగ్ చూపిస్తలేరా? ఏం నేను ఇప్పుడు చేసేది కాదు, నువ్వు చేస్తానే నేను చేసినానే లేదో మా కాలింగ్ చూపిస్తా.
10 లక్షలు వస్తాయి, భయపడకు, నేను తెప్పిస్తాను. ఓకే, టెన్షన్ పడకు.
నువ్వు ఈడ చెరులో
చెట్టు చాలా బాగుంది.
సార్ చిన్న డౌట్ నాది.
ఉంటారాప్పా, ఇటుకు రాండి, ఆడుకోతారా?
ఇంకా 3 నెలల తర్వాత మనం పంటకు పోతాం అనుకో, అంటే అప్పుడు 6 నెలలు అనుకో, ఇంక ఈ మధ్యలో పోయేకి లేదులే, 6 నెలల్లో పంటకు పోతాము.
ఆడికేం వద్దులే, మీరు దానికే మీరు ఆడికి వస్తే ఆడుకోరు. పలానా దానికి అంటే ఆడికి వస్తా.
అప్పుడు బ్లైట్ ఎక్కువ ఉంటుంది, ఎట్లా మేము దాన్ని కంట్రోల్ చేసుకునేది?
ఆడికైనా పర్వాలే.
బయట ఎక్కడ చూపించండి
ఇప్పుడు లేదు, చెట్టులో లేదు.
వస్తుంది అంటే.
గురుగారు దగ్గర అని చెప్తాను మీకు. మీరు పెద్దోళ్ళ ఉన్నారు. బ్లైట్ ఏం చేయలేదు, ఆంత్రాక్నోస్ ఏం చేయలేదు, విల్ట్ ఏమీ చేయలేదు. కరెక్ట్గా మీరు డైలీ తోటకు వచ్చి చూసుకొని ప్రాబ్లం రాకముందు కొట్టుకుంటే అన్నీ కంట్రోల్ అవుద్ది. ఎందుకంటే మనమేం కాదు రైతులు అందరం చూస్తాం, పెద్ద పెద్ద మహానుభావులు డబ్బులు పెట్టి చివరికి పెళ్ళము నగలు బ్యాంకుల్లో పెట్టి 50-60 లక్షలు తెచ్చి ఒక్కొక్కటి చేస్తాడు వ్యవసాయాలు.
అవునవును సార్, మేమంతా అదే పనే సార్.
మనం ఎంత చిన్నోళ్ళం మనం, మీరని కాదు. అట్లా చేసేవాడికి ఏం పని ఉండాలి? ఫస్ట్ పొద్దున్న రాగానే చేను తిరుగుతూ ఉండాలి. ఎక్కడ మచ్చొత్తే ఏమంటే చెప్పుకోవాలి. బాగా మచ్చొత్తే నాలుగు కాయలు బీకేసి ఏముందాడా? రోగాలదే ఉందన్నా. రోగాలు అది కంట్రోల్ చేసుకుంటే చాలా ఈజీ. కాకపోతే మనకు ఆ రోగాలు తెలియట్లా. రైతుకి ఏంటంటే ఇప్పుడు ఈయన కొంచెం బాగా మాట్లాడుతున్నాడు, ఈమె కొంచెం
అదే సార్, ఇప్పుడు దెబ్బతినేది మా ఇంట్లో వాళ్ళు అదే సార్.
ఇది పురుగు, పురుగు అది.
తెలివిగా ఉంది. అదే కాదమ్మా, బ్లైట్ ఆంధ్రాస్ భయపడి మీరు వ్యవసాయం చేస్తే అట్లా అనుకోకూడదు. అది కంట్రోల్ ఏదైనా చేసుకోవచ్చు, కాకపోతే ప్రికాషన్ ఉండాలి ఏదైనా.
అది కంట్రోల్ చేసే ధైర్యం లేకే ఈ టైంలో పోయిండేది అది.
కరెక్టేనాయా? ఈ టైంలో పోతే నీకు ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి, త్రిప్స్ ఎక్కువ ఉంటాయి.
ట్రిప్ ప్రాబ్లమ్స్ ఎక్కువ, మొత్తం అంతా ట్రిప్స్.
ఇదే కాదు, నాకు టమాటా వాళ్ళు ఉన్నారు రైతులు, జర్బరాస్ ఉన్నారు, గ్రేప్స్ వాళ్ళు ఉన్నారు, దీని ఉన్నారు, యాపిల్ ఉన్నారు, అందరికీ త్రిప్స్ ప్రాబ్లం. ఏ అడిగినా త్రిప్స్ తలకాయ నొప్పి. ఎందుకంటే ఎండకి ఏంటంటే దానికి ఎక్కడ వేరే చోట సోర్స్ లేక ఇక్కడే ఉంటుంది. ఇప్పుడు
ఎక్కడ పోకోకుండా.
ఇంకెక్కడే పోలేక ఇక్కడే హైడ్ అయ్యి అక్కడ పాపం దాని యొక్క ఇల్లు నేర్పరచుకుంటే తింటూ ఉంటుంది. నేను ఇంకా ఎక్కువ ఆలోచించొద్దు, టెన్షన్ పడగాకు. ఓకే, కొట్టేసేది తొందరగా, సరేనా? ఇంకేమన్నా డౌట్ అన్నా? చెట్టు బాగానే ఉంది, దీనికి ఏం రాలే. దీనికి బ్లైట్ వచ్చే సూచనలు ఉన్నాయి, దీనికి వచ్చింది గ్యారంటీ. బ్లైట్ వచ్చింది ఆల్రెడీ, కొంచెం వచ్చింది, ఇంకా వచ్చింది నీకు బ్లైట్.
ఏం పర్లే, బ్లైట్ వచ్చినా ఏమంటే మొక్క ఏం పోదు, మళ్ళీ తీసుకుని మళ్ళీ చేసుకున్నాం. సరేనా?
అది చెట్టుకి తెల్లగా వస్తుంది కదా సార్ కొమ్మకి, అదేనా?
అదేనమ్మా బ్లైట్ అంత అదేమో. ఇంకా మీకు రాలేదమ్మా, మీకు ఇంకా ప్రాబ్లం రాలా.
లేదు, అప్పుడు ముందు పంటకి రెండు చెట్లకు చూసింటుంది సార్
ముందు వచ్చింది.
వస్తేనమ్మా కట్ చేసుకోవటం.
కొమ్మకు.
బ్లైట్ ఏం చేస్తుంది? బ్లైట్ ఎడ కట్ చేసి ఇంకోటి వచ్చింది, ఏం భయపడకాకు. బ్లైట్ వచ్చిన మొక్క అయితే చావదు, ఒకసారి చావదు, చిన్నగా పోతూ ఉంటుంది. విల్ట్ వచ్చిందే కొంచెం ప్రాబ్లమాటిక్ అది. ఇంకోటి ఆంత్రాక్నోస్ రాకూడదు. ఆంత్రాక్నోస్ ఏంటంటే తలకాయ నొప్పి, అది మచ్చలు ఎక్కువ కాయల్ని బాగా తినేస్తూ ఉంటుంది.
ఆ వ్యాధులు ఏం తెలియదు కదా సార్.
బ్లైట్ ఏంటంటే నీకు క్రాక్స్ వస్తుంది కొంచెం, అది కూడా లైట్గా మచ్చలు పెట్టుద్ది. బట్ బ్లైట్ని మనము ఆంత్రాక్నోస్ని చాలా ఈజీ కంట్రోల్ చేయొచ్చు, ఏం టెన్షన్ లేదు. చిన్న పెట్టుబడితో కూడా మీరు చేసుకోవచ్చు. 1.5 లక్ష పెట్టుబడితో కూడా మీరు పంటలు పండించి రైతుకి ఇస్తే బంగారంలాగా హ్యాపీగా ఉన్నారు. అంటే కొంచెం లాస్ట్ టైం ఒక అతనికి దిగుబడి తగ్గింది. రోగాలు ఏం చేయమమ్మా, భయపడగాకు. ఈ భూమి మంచిది, మీ ఏరియా మంచిది. సరే తల్లి. సో మీరు కష్టపడుతున్నారు కాబట్టి ఈసారి అయితే మీరు మోసపోరు, మనోళ్ళు మళ్ళీ గెలుస్తారు అందరూ. ఓకే, కానీ ఇట్లా పోతే మటుకు మీరు లాస్ అవుతారు. సరేనమ్మా. చూడు అటు తిరుగుతావు, నీకు ఫ్రీగా తిరుగుతుంది ఇది, ఇంట్లో నుంచి ఆ ఇంట్లో ఆ ఇంట్లో. చూడండి అటు తిరుపతి ఎటు తిరుగుతుంది అసలు,
తిరిగేసింది, తిరిగేసింది,
బాగా తిరిగేసింది.
బాగా చూడు ఎటు తిరుగుతుంది చూడండి.
తిరిగేది కాదు, తిరిగేసింది,
ఏంది నాయన అది సొంత ఇల్లా మీరు సొంత ఇల్లా నాకు అర్థం కావట్లా.
బాగా తిరిగేసింది.
ఏం గురుగారు చెప్పండి.
మీరు ఓకే అంటే సార్ మేము తీసేస్తాం. ఓకే, తీసేయాల్సిందే.
ఓకేలే ఉండవు ఇంకా. ఇది పోయినా వేస్ట్ కమ్మా.
సరే సార్ తీసేస్తాం.
ఇదిగో నీకు త్రిప్స్ కనపడుతుందమ్మా, మళ్ళీ పెడతాను.
అదే అదే
ఇదిగోమ్మా, ఇది ఈజీ, చాలా ఈజీగా అర్థం చేసుకోవచ్చు మీరు. ఓకే, ఇప్పుడు ఎందుకంటే రైతుకి తెలియకపోయినా తెలియజెప్పాలి. అంటే మీరు మాకు ఏదన్నా హాని చేస్తారని బాధపడతా భయపడతా అంటలేదు నేను, నీతి చెప్తాను. ఎందుకంటే అన్యాయం జరుగుతుంది మీకు. ఈ అన్యాయాన్ని ముందు పోయిన అనుకోండి మీరు ఇంకా ఇబ్బందులు పడతారు. సరేనా? ఏం పర్లేదు, ఏడు ధాన్యములు తక్కువ తక్కువ ఉన్నాయి, భయపడగాకు, మంచి రేట్లు వస్తాయి. సరేనా?
సరే,
అందరు వేసినా కానీ అంత ఈజీ రాదు పంటలు ఈ సంవత్సరం కూడా. లాస్ట్ ఇయర్ చూడు, లాస్ట్ ఇయర్ ఇంకేం అవసరం కటింగ్ అసలు లైట్ ఈ కటింగ్ చేసుకోండి,
మళ్ళీ కటింగ్ అవసరం లేదు కదా.
అంతే అదే.
ఖర్చు పెట్టగాకు. లాస్ట్ ఇయర్ చూడు బెంగళూరు వాళ్ళు పడిపోయారు, వాడు పడిపోయాడు, నార్త్ వాడు పడిపోయాడు, మనం లేసినాం లాస్ట్ టైం. ఇప్పుడు కూడా లేస్తాం, భయపడగాకు. సరేనా? ఇది కరెక్ట్ కాదు, పడేసి 2 మందులు కొడితే క్లీన్ అయిపోయింది మొక్క. సరేనా? ఇంకా నువ్వు అదృష్టవంతుడు, ఇంకా పెద్ద కాయలు కావాలా, పెద్ద కాయలు అయితే ఇంకా తినేస్తుంది.
అదే సార్, అదే
సరేనా? పూతలు బ్రహ్మాండంగా వస్తాయి. రెండో వయసు కాబట్టి ఏం పర్లేదు. అదే 3, 4 అయితే ఇబ్బంది పడాలి నువ్వు.
మనకు మొన్న ఆగస్టులోనూ ఇట్లా ఫీమేల్ రాలేదు, మేల్ ఎక్కువ వచ్చాయి.
పూతలు వస్తాయి, పూతలు ఎన్ని తెప్పిస్తాం, దానికి టైం కూడా ఒక మందు తెచ్చుకుంటే అన్నీ వస్తాయి, దానికి భయపడక. కానీ ఫస్ట్ ఈ కొమ్మలు ఉన్నాయి చూడండి, ఈ కాడలో దాన్ని కొంచెం స్ప్రే చేసుకుంటే మళ్ళీ స్ట్రెంత్ అవుతుంది, మళ్ళీ నీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఓకే, ఏం దాని గురించి భయపడగాకు. ఇట్లా వెళ్తే కూడా లాస్ అవుతుంది, అనవసరంగా ఇబ్బందులు పడతాం. సరేనా? ఎందుకంటే రైతు తెలియకపోతే మనం చెప్పాలి మళ్ళీ అంటారు.
అదే సార్.
చెప్పలేదనుకో మళ్ళీ సగంలో పోయి దీన్ని మీరు చేయలేక మళ్ళీ మందులు కొట్టుకోలేక దీన్ని మళ్ళీ ఇంకా రకరకాల రోగాలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు చిన్న ప్రాబ్లం ఉన్నప్పుడే కాలు ఏలే చూపించుకోవాలి డాక్టర్ దగ్గర పోయి. ఇదేంది ఆల్రెడీ ఉన్న ప్రాబ్లం ఎట్లా తీసుకుని పోతావు నువ్వు? ప్లస్ ఇంకోటి చెప్పమంటావా, సరిగ్గా కాయలు ఇంకా సరిపోవు నీకు. ఇప్పుడు కరెక్ట్ కొడితే 25 కేజీలు రావాలి చెట్టుకి. 25 కేజీలు వచ్చినా ఒక 5 కేజీలు రోగాలు వచ్చిపోయినా కూడా 20 కేజీలు ఉంటాయి నీకు.
మినిమం 30 కేజీలు తెచ్చుకోండి. నీకు చెట్లు చాలా బాగున్నాయమ్మా, ఎంత అందంగా చెట్లు ఉన్నాయి, చాలా బాగున్నాయి చెట్లు. మరి ఈ నేల ఏమో తెలియదు కానీ నీ చెట్లు చాలా బాగున్నాయి.
3 ఏళ్ళ చెట్లు సార్.
అవును, ఎంత కష్టపడి పెంచి ఉంటారు పాపం, ఎంత ఆశతోనే. చూడు ఎంత గొప్పగా ఉన్నాయో. ఇంకేందమ్మా సంగతి? ఏంది సంగతి? ఇంకా ఏం చదువుకున్నారు మీరు?
Intermediate sir.
Intermediate చదువుకున్నారా? Very good, very good. బాగా చేస్తున్నారు, వ్యవసాయం బాగానే ఉంది కానీ ఎక్కడో లోపం అనిపించింది ఏందో మరి. 100కు 100% చూడండి, దీనికి పేను బంకలు వచ్చినాయి, ముడతలు వచ్చినాయి. ఇయే రేపు నీకు తలకాని పెట్టేది. కరెక్ట్గా 3 బ్రాండ్లు ఉంటాయన్న, మూడే మూడు బ్రాండ్లు, 3 కొట్టుకుంటే ఎన్ని కంట్రోల్ అయిపోతాయి. ఇట్లా మీరు కొట్టి ఇప్పుడు ఫోన్ మీద కొట్టామనుకో రేపు ఇగో ఇట్లా తల్లి చూడాలి, నువ్వు సగం ఇంజనీర్, నువ్వే డాక్టర్ వేడా.
అదే
మనం మంది రాదు సార్, ఆయన చెప్పినట్లు చేసింది.
ఇదిగోనమ్మా, ఇదిగో తిరుగుతుండే, ఇగో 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 ఎంత పుష్కరమైన తిరగట్లేదా?
అవును సార్.
కనబడుతున్నా కనబడలేదా? ఇగో మరి అవి ఉంటే నీకు ఎట్టా దాని వస్తాయి తెలిసిపోద్ది ఈజీగా.
కనబడుతుంది. తెల్లదోమ నేను మాదిరి.
అన్ని రకాలుగా అన్నీ. అది కూడా నేను వచ్చి ఎక్కడి నుంచో వచ్చి చూపించాలా మీకు? చెప్పండి, అవి తెలియదా మీకు ఆ మాత్రం?
ముందు సంవత్సరం ముందు ఎవరో చూపించినారు కదా.
ఏం చేస్తారు మీరు? వ్యవసాయం చేస్తారు, ఇంకా బిజినెస్ చేస్తారా?
ఇదిగో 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 పారాడుతుంది చూడు
ఆవులు
ఏం లేదు సార్.
చూడు.
ఉన్నాయి సార్, ఆవులు పేడ గంజి
ఆవులు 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 కూడా డబ్బులు ఇస్తున్నాయిగా, వాటిని నువ్వు పట్టుకోవాలి.
ఇది
పిల్లల ఖర్చులు కానీ
అదే
అదిలే తల్లి, మీరేగా అందరికీ అంతే ఉంది కానీ అందరికీ ఆవులు కావాలి, బరుగులు కావాలి.
దా దానిలో మీద
అవే ఎక్కువ ఇంట్రెస్ట్ పెడతాడు సార్.
గురుగారు తొందరపడేయట్లేదు, వద్దమ్మా, కష్టం ఇది, నీ వల్ల కాదు.
అందుకు పడేసి
నీకు కొట్టి చూపించినా నీకు తెలియట్లేదు, నేను చెప్పాలి. ఆల్రెడీ చూడండి, ఈ ముడత చూడండి, ఈ ముడత చూస్తేనే అర్థమవుతుంది దీనికి దీనికి డిఫరెన్స్. దీన్ని పట్టుకుంటే కొంచెం బంకగా నువ్వు ఫీల్ కావటం, బంకగా ఫీల్ కావటం, ఈ చిన్నగా నీకు బాగా మంచిగా ఎట్లకి డ్యామేజ్ చేస్తూ ఉంది.
అవును సార్.
అదేం చేద్ది, బాగా తినేసేసి మళ్ళీ ఇక్కడికి వచ్చుద్ది, మళ్ళీ తింటే మళ్ళీ ఇదే పని. ఇంకా త్రిప్స్ అంటే ఆ నుంచి పక్షుల నుంచి రావు, ఇక్కడి నుంచే ఇక్కడ తింటా ఉంటాయి. అందుకనే ఖచ్చితంగా ఇప్పుడు నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఇది తీసేయడం నేర్చుకోండి. ఈ గ్రీనరీ ఈ పార్ట్ ఉన్నంత వరకే, ఈ బ్రాంచ్ వరకే ఉంచుకో, రిమైనింగ్ ఏ వచ్చినా కానీ తీసేయండి, సరేనా? ఇంకే సంగతి పట్టుకో, నీకు గమ్మనిపించిందా?
ఇది మెయిన్ చూడు, గుర్తుపెట్టుకో. పూత వస్తానే ఇట్లాంటి వచ్చినటువంటి కట్
అవును సార్.
తీసేయాలి, తీసేయాలి.
చేసుకోవాలా.
నేను బాగా చెప్తున్నాగా, ఆయన మాటలు ఎందుకు ఇలా మీరు?
నేను చెప్పలేదు.
కాదు కాదు, మంచిగా మాట్లాడుతున్నారు. ఇట్లాంటి చిన్న చిన్న వాళ్ళు తీసుకోవాలమ్మా డెసిషన్. ఇట్లా కాదుగా, నువ్వు త్రిప్స్ వచ్చిందాక ఏం చేస్తున్నావు నాకు అర్థం కావట్లా. నీకు జోక్ ఏంటంటే అన్నీ కూడా ఫీమేల్ ఎక్కువ వచ్చింది నీకు.
బాగుంది.
ఫస్ట్ అంతా
మెయిల్ వచ్చింది.
మెయిన్ ఏంటంటే మంచి
మేలే, మొత్తం అంతా మేలే. ఇప్పుడు అంతా వద్దులే అని ఇడిచిపెట్టించి ఇది అంతా
నీళ్ళు బాగున్నాయమ్మా, నీళ్ళు
సెట్ అయినాక నీకు అర్థమవుతుంది.
నీళ్ళు
బాగున్నాయా?
చెట్లకి
ఒక రకంగా ఉంది, పెద్దగా ఏం లేదు. ఒకటి
మేమేమో పూతలు అనేది ఎడుతుంటే మీరు పూత వచ్చినా జరగొట్టుకుంటున్నారు. ఇంకెట్లుంటుంది వ్యవహారం ఇంకా.
అప్పుడు ఇంతకు ముందు వచ్చినప్పుడు ఉరివే లేవునా, ఇప్పుడు బాగున్నది.
లేవు. అదే అన్నయ్య కూడా వచ్చిండు కదా చంద్రాన్న,
మీరు
చూడండి,
నీకు అర్థం కాలే, అప్పుడు పూతలు ఉన్నాయి, పిందె కట్టలేదు.
రెండు స్ప్రేయింగ్లు అంత డౌన్ చేసినావు నువ్వు అంతే.
చూడితే చూడమ్మా, వచ్చినవి
అన్ని మొత్తం అన్ని
అదే
కూడా ఎండిపోతున్నాయి చూసారా?
మగపోతా అంతా అప్పుడు ఉంది కదా.
చూడండి, ఉన్న పూతలు కూడా మీరు సరిగా మెయింటైన్ చేసుకోలేక.
ఇంకా
ఒకటి చెప్పండి, ఇప్పుడు దీనికి మొత్తం ఎన్ని కేజీలు ఉంటుంది అంటారు మీరు? ఎన్ని కేజీలు ఉందంటారు మొత్తమేనా కాయ?
ఇవి ఎన్ని కేజీలు ఉంటాయి?
ఎన్ని ఉంటాయి సార్ ఇవి?
సపోజ్ ఎన్ని కాయలు ఉన్నాయంటారు?
ఇప్పుడు కాదు తెలిసేది, పెద్దగా అయినాక కదా
ఇప్పుడు 50 ఉన్నాయి,
ఇప్పుడు కాయలు వచ్చినాయి చెప్పమ్మా.
తెలుస్తుంది.
50 ఉన్నాయి దీంట్లోనే.
40, 30 అట్లుంటాయి.
లేదు ఆయన 50 అంటుండగా ఎన్నానా?
50 ఉన్నాయి దీంట్లో.
50 ఉంటే 50 300 గ్రాములు వేసుకుందాం.
15 కేజీలు.
15 కేజీలు ఉంది. 15 కేజీలని 15 కేజీలు చెట్టుకు 15 కేజీలు యావరేజ్ అనుకో పెద్ద అని చెప్పినట్టు. ఇప్పుడు ఆ 15 కేజీలు వేస్ట్ అయ్యా. ఇప్పుడు బలాలన్నీ తినేసుకుంది ఆల్రెడీ, తీసేసింది ఆల్రెడీ, బలాలు తిన్నది ఇది.
అంతే సార్. ఇది అంతే.
ఏం పర్లే, బలం మీద తెప్పిస్తా, భయపడకు, సరేనా?
2 నెలలు మళ్ళీ కంటిన్యూగా వెనక్కి పోవాలి
ఏం కదా, జూలైలో కూడా పెట్టుకో, అందరూ ఆగస్టులో చేస్తున్నారు.
సార్. ఇంతకుముందు 3 నెలలు పెట్టుబడి పెట్టినాం సార్, మళ్ళీ వాపస్ అది తీసేసి మళ్ళీ పెట్టినాం, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వాపస్ పోవాలి.
ఏమ్మా నువ్వు పెట్టింది ఏం వేస్ట్ కాలేదు తల్లి, ఒకటి అర్థం చేసుకో. ఇవి పెంచావు, అర్థం చేసుకో, తప్పుగా అర్థం చేసుకో, తప్పు మాట్లాడకమ్మా.
ఇది పెద్దగా
లేదు.
ఇట్రామ్మా ఇట్రా. రైతు గారు మీరు తెలుసుకోవాలి, ఈ కొమ్మలు పెంచుకున్నారు మీరు, ఏది వేస్ట్ చేయలేదు. దానిమ్మ చెట్టుకి ఏది పెట్టినా మళ్ళీ తిరిగేస్తామా, అట్లేం చేయదు ఇది. ఈ ధాన్యంలో ఉన్న మజా ఏంటంటే నువ్వు ఏది పెట్టినా మళ్ళీ తిరిగి వచ్చింది. మీరేమన్నారు పెట్టినా అన్నారు, పెట్టినందుకు ఈ కొమ్మలు వచ్చేసినాయి కనబడుతున్నాయిగా. మరి అట్లా అనుకోవద్దు రైతు అనేవాడు, మనకు మళ్ళీ వస్తాయి డబ్బులు గ్యారంటీగా. నీ మొహంలో ఆనందం అనేది 2 నెలలు మళ్ళీ వచ్చింది. ఓకే, భయపడగాక, సరేనా? ఇంకేంది మిగతా నీళ్ళు ఎట్టున్నాయి?
నీళ్ళు పని ఉన్నాయి సార్. అదే బోర్ అక్కడ, బోర్ అక్కడ తాగేది
నీళ్ళు బాగానే ఉన్నాయా? ఏది కొంచెం వాటర్ ఏమో నా చాటం కాదు, నా దగ్గర మీటర్ ఉంది చూస్తాను.
మీటరా అది అక్కడే ఉన్నాయి సార్. లేదంటే ఆడికి పోదాం, ఆడ వస్తున్నాయి.
అక్కడ ఉందా బోరు?
లేదు బోర్ అక్కడే ఉండేది, వస్తున్నాయి నీళ్ళు అక్కడ.
మిషన్ ఆడుతుందేనా?
ఆడతాను.
మరి ఇంకేమి.
అనుకున్నాను ఫోన్లో చెప్తాను, నేను పట్టించుకోలేదు. నాకు ఈ ప్రాబ్లం తెలిసేటప్పుడు ఫోన్ చేసేటప్పుడు రైతు అనే అతను ఏంటంటే ఒక మనిషికి మాట్లాడేటప్పుడు, సార్ నా ప్రాబ్లం ఇలా ఉంది, ఎలా ఉంది, ఎలా ఉంది అని చెప్పుకోవాలి. ఇలా నువ్వు చోటల సరిగా చెప్తుంటే నేను ఆ రోజు వచ్చేవాడిని.
ఒకటి చెప్తే ఒకటి పోయినా కానీ ఎట్లా?
ఇంత ప్రాబ్లం వచ్చిందాక ఏం చేస్తున్నారు మీరు చెప్పండి? తప్పుగా అట్లా సగం పంట తీసుకెళ్ళి మళ్ళీ వెనక్కిపోతాను, తప్పుగా అట్లా? సుధీర్ అన్న ఇది న్యాయం కాదుగా.
అదే సార్.
చెట్లు బాగున్నాయన్న, చెట్లు సూపర్ ఉన్నాయి.
అక్కడ ఒక చెట్టు, అదే కొమ్మలు వేరే ఉన్నాయి సార్.
పంపు పంపు.